ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే, చాలామంది చూడండి, లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా. చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము, లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము, చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతినడము, ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆస్తులన్నీ ఏదో లిటిగేషన్స్లోకి వెళ్ళిపోవడం. దీనికి కారణం ఏమిటి? ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది. అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు, ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు, చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరీత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక లగ్నము, karkataka Rasi. కర్కాటకం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో, సహజంగా మనకి సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః అనేటువంటి శ్లోకం ఉంటుంది. అంటే త్రికోణాధిపతుల వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు, శుభ ఫలితాలు ఇస్తాయని. కానీ ఇక్కడ ఏమిటి విషయం, మూడో అధిపతి కానీ ఆరో అధిపతి కానీ ఎనిమిదో అధిపతి కానీ పన్నెండో అధిపతి కానీ పాడైతే కనుక, పాడై బాగుంటే కాదండి, పాడై మీకు కనుక ఇబ్బందిని ఇస్తే అప్పుడు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేను ఎప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కర్కాటక లగ్నానికి తృతీయాధిపతి బుధుడు అవుతాడు. ఈ బుధుడు ఎటువంటి ఫలితాలు ఇవ్వడం వల్ల మనకు ఎటువంటి ఆలోచన కలిగి మనం ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తాము చూసుకున్నట్లయితే, తొందరపడి బిజినెస్ల్లో కానీ సిగ్నేచర్ చేసే విషయంలో కానీ ఇంకొకరి గాసిప్ విని కానీ నిజమనుకొని కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేయడమో ఖర్చు పెట్టడమో చేస్తూ ఉంటాం. అది చాలా పెద్ద మిస్టేక్. అక్కడ మీరు జాగ్రత్త పడాలి. ఏది బుధగ్రహ ఫలితాలు వస్తున్నా, బుధ మహాదశ వచ్చినా, బుధుడికి సంబంధించినటువంటి గ్రహ ఫలితం మనకు గ్రహం ఇస్తున్నా, పోర్ట్ఫోలియోస్ మారుతూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు బుధుడే ఇవ్వాలని రూల్ లేదు, ఇంకో గ్రహం కూడా ఇస్తుంది బుధ ఫలితాలు. అలాగే ఇదే కర్కాటక లగ్నానికి అష్టమాధిపతి ముఖ్యంగా, ఎందుకంటే షష్టమాధిపతి శుభుడవుతాడు, గురువు అవుతాడు. అయితే షష్టమాధిపతి గురువు సర్వసాధారణంగా శుభుడై కర్కాటక లగ్నానికి, కానీ పాడైతే మాత్రం కొంచెం గురువులతో శత్రుత్వం ఇస్తుంది. కానీ అష్టమాధిపతి ఇక్కడ శని భగవానుడి యొక్క మహాదశ నడుస్తుందండి అన్నప్పుడు మాత్రం ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇది వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా జీవిత భాగస్వామికి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, ఈ జాతకులకి ఏమి ఉండదు, కానీ జీవిత భాగస్వామి కొన్ని ఆకస్మిక సంఘటనలు, అంటే ఏదో చూడండి, ఇవాళ రేపు మనం వాళ్ళు స్త్రీలు వంటింట్లో ఏదైనా పొయ్యి దగ్గర ఏదైనా చేసేటప్పుడు ఏదైనా కాలడం కానీ మనకి చిన్న చిన్న యాక్సిడెంటల్ ప్రోన్స్ ఇస్తూ ఉంటుంది అష్టమాధిపతి అయ్యాడు కాబట్టి. కాబట్టి అటువంటివి కలగకుండా ఉండాలి అంటే కాలభైరవ అష్టకం బ్రహ్మాండంగా పనిచేస్తుంది కర్కాటకం వారికి. మరి అదే తృతీయాధిపతి వ్యయాధిపతి బుధుడే అవుతున్నాడు ఇక్కడ. అందుకని మనం ముందుగా ఆల్రెడీ బుధుడు గురించి మనం చెప్పుకున్నాం. అయితే వీటన్నిటికంటే శుక్రుడి యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇదేమిటంటే చతుర్థ లాభాధిపతి కదా అనుకుంటాం, కానీ శాస్త్రంలో లాభాధిపతి కూడా ఇబ్బందిని ఇస్తాడు అని చెప్పి చెప్తుంది శాస్త్రం. అయితే ఎప్పుడు ఇబ్బంది ఇస్తాడు? ఆ లాభాధిపతి పాడైతే ఇబ్బంది, బాగుంటే ఇబ్బంది ఉండదు. మరి ఎలాంటి ఇబ్బంది ఇస్తాడు పాడైతే కర్కాటక లగ్నానికంటే? ఇక్కడ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు కేవలం లాభాధిపతే కాకుండా పూర్వజన్మ కర్మకారకుడు కూడా అవుతున్నాడు శుక్రుడు. కాబట్టి మీరు ఇక్కడ ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నాం, శుక్రుడు పాడయ్యాడు అంటే వాహనం కానీ గృహం కానీ స్థలం కానీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని సిమ్టమ్స్ మీకు ముందుగానే అర్థమైపోతుంటాయి, అటువంటి న్యూసెస్ వింటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేయడం వల్ల మీరు బయటపడడం జరుగుతుంది. మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి. అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు, లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది, మనల్ని అవమానించడం జరుగుతూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి, ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుంది అనమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేస్తూ ఉండండి. లేదా చక్కగా సూర్యభగవానుడిని చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్యే నమః అనే నామస్మరణ చేసుకుంటే లలిత సహస్రనామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మరి కొంతమందికి చంద్రుడు ద్వారా, అంటే ఒక్కోసారి చూడండి ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు కొంతమందికి ప్రయాణాల వల్ల, లేకపోతే ఆ చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ, లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటూ ఉండడం కానీ, లేకపోతే నీళ్లు తాగుతున్నప్పుడు ఒక్కోసారి పుల్లబారడం అంటారు, ఏదో బుక్ నేను బయటకు వచ్చేస్తా అట్లాంటివి జరుగుతున్నట్టు ఎక్కడో చంద్రుడికి సంబంధించింది ఎక్కడో దోషం ఉంది. అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ, గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ, ఓం మనస్వినియే నమః అనే నామస్మరణ చేయడం, లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే నామస్మరణ రోజు ఒక నలభై నిమిషాలు చేయండి. పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూల్ లేదు, ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు. అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు, అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు వారాహి అష్టోత్తరం చేయండి, వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి, ఖచ్చితంగా భూ వివాదాలు తొలగుతాయి. అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు, బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది. మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది, మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపు పొద్దున్న దే వేరే దానికి దారి తీయబోతుంది అని. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేయవలసింది ఎటువంటిది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి. మరియు లలితాసహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయే నమః. అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది. గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు, మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో, గైడింగ్ వాళ్ళతో. అంటే అక్కడ ఏంటి, గురుగ్రహం ఎక్కడో పాడై మీకు ఆ దోషాన్ని ఇస్తుంది. అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము, దత్తాత్రేయ మంత్రం జై గురుదత్త శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది. స్త్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది, అలాంటప్పుడు శ్రీమాత్రే నమః. బొబ్బర్లు దానంగా ఇవ్వడం, గోవులకి తీపి చపాతీలు తినిపించడం. శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. అంటే మీ కిందన పనిచేసే వాళ్ళతో. అంటే అర్థం ఏమిటి, శనిగ్రహం ఎక్కడ దోషమైంది, దానికేంటి నూనె దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః అని చేసుకోవడం. రాహు అయితే దుర్గని, గణ కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాసహస్రనామాలు చేసుకున్నా, లేదా నిత్య దీపారాధన చేసుకున్నా, నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉంద ఉండదు. గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది. కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.